నన్ను ఎందుకు తప్పించారో అర్థం కావడం లేదు. ajinkya rahane ఆవేదన. భారత జట్టు నుంచి తనను తప్పించడంపై team India star player ajinkya rahane ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రపంచ టెస్ట్ చాంపియన్‌షిప్ గత ఫైనల్లో బాగానే ఆడానని, అయినా ఎందుకు తప్పించారో తనకు అర్థం కావడం లేదని పేర్కొన్నాడు. జట్టు ఎంపిక అనేది సెలెక్టర్ల పని అని, తాను మాత్రం బాగానే ఆడానని అనుకుంటున్నానని చెప్పాడు. అప్పుడు సెంచరీ కూడా చేశానని గుర్తు చేసుకున్నాడు. అయితే జాతీయ జట్టులో అవకాశం కోల్పోయినప్పుడు దేశవాళీ క్రికెట్ తనను ఆదరించిందన్నాడు. కాబట్టి దానికోసం ఏం చేయడానికైనా సిద్ధమేనని స్పష్టం చేశాడు. టెస్ట్ క్రికెట్ అంటే తనకు ఎంతో ఇష్టమని, భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేనని పేర్కొన్న రహానే భారత జట్టులోకి తిరిగి రావడంపై ఆశాభావంతోనే ఉన్నట్టు చెప్పాడు. దేశవాళీ క్రికెట్లో తన బ్యాటింగ్పై సంతృప్తికరంగానే ఉన్నానని, ముస్తాక్ అలీ ట్రోఫీతో పాటు రంజీలోనూ పరుగులు సాధించడం ఆనందంగా ఉందని చెప్పుకొచ్చాడు. తనలో ఇంకా చాలా క్రికెట్ మిగిలి ఉందని, ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్కు ఇంకా సమయం ఉంది కాబట్టి ఏమైనా జరగొచ్చని చెప్పాడు. ఇప్పటికైతే రంజీ ట్రోఫీ సెమీస్పైనే దృష్టి సారించినట్లు వివరించాడు.